Raj Tarun Lavanya case రోజుకో మలుపు తిరుగుతున్న క్రమంలో నిన్న మస్తాన్ సాయిని డ్రగ్స్ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత lavanya యూటర్న్ కూడా తీసుకోవడం జరిగింది. దీని గురించి మాట్లాడదాం. మనతో పాటు బహుముఖ ప్రజ్ఞాశాలి శ్రీ ఇంగువ కరుణమ్మ గారు ఉన్నారు. నమస్తే అమ్మ.
నమస్తే.
నిన్న ఏం జరిగిందంటే, యాక్చువల్లీ గుంటూరు పోలీసులు ఎప్పటి నుంచో ఒకసారి విజయవాడలో ఒక డ్రగ్ సప్లై అయ్యింది, ఒక చేతి నుంచి ఇంకో చేయి మారింది అని వీళ్ళకి కీలకమైన రిపోర్ట్ వచ్చింది. దాన్ని దాన్ని ఛేదిస్తే కీల అందులో మస్తాన్ సాయి ఉన్నట్టుగా వీళ్ళకి తెలిసింది.
సమాచారం ఉమ్, ఉమ్,
అంతకు ముందు హైదరాబాద్ లో వరలక్ష్మి టిఫిన్ సెంటర్ మాదాపూర్ దగ్గర డ్రగ్ వ్యవహారం, ఇంకొన్ని అన్ని బేస్ చేసుకుంటే వాళ్ళందరిని అడిగితే మాకు మస్తాన్ సాయి ఇచ్చాడు అని చెబితే అప్పుడు మస్తాన్ సాయి గురించి వెతకడం స్టార్ట్ చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
lavanya కూడా నన్ను మస్తాన్ సాయి మోసం చేసి పారిపోయాడు అని కేసు ఎప్పుడైతే పెట్టిందో ఆ తర్వాత కూడా ఈమె కూడా కొన్ని డ్రగ్గులు గిగ్గులు అని రాసింది.
ఉమ్, ఉమ్,
ఇతను ఎక్కడ ఉంటాడో అని చూస్తే పాపం ఆ వాళ్ళ నాన్న పీర్ల దేవుడు ఉంటారు కదా, అలాంటి దర్గా ఒకటి మెయింటైన్ చేస్తాడు.
ఉమ్,
నాన్న పేరు ఎందుకులే మనకి.
ఉమ్,
సో మస్తానయ్య దర్గా అది.
ఉమ్,
ఆ దేవుడి పేరే కొడుక్కి పెట్టుకున్నాడు.
ఉమ్,
ఎంత కాదన్నా సొంత తండ్రి కాబట్టి కొడుక్కి పోలీసుల నుంచి ఆ రక్షణ కల్పిద్దాము, జైలుకి వెళ్లకుండా చూద్దాం అని చెప్పి అక్కడ దాచిపెట్టాడు.
ఉమ్, ఉమ్,
సరే, ఇక lavanya ఇష్యూ ఎప్పటి నుంచో జరుగుతున్న కొద్దీ ఒక టీవీ ఛానల్ మంచి స్టింగ్ ఆపరేషన్ చేసుకుంటూ వెళ్తుంది.
ఉమ్,
వాళ్ళ ఇంట్లో కుక్కలు పెంచే ఆయన్ని తీసుకొస్తుంది, వాళ్ళకి సంబంధించి పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు అందరి సమాచారము వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకొస్తుంది.
ఉమ్,
అదే క్రమంలో వాళ్ళకి వాళ్ళు చేసిన కృషి ఫలించిందో ఏంటో కానీ మొత్తానికి మస్తాన్ సాయి కాంటాక్ట్ కూడా దొరికింది.
ఉమ్,
ఆ వాళ్ళ ఛానల్లో లైవ్లో ఆయన చేత మాట్లాడించారు.
ఉమ్,
ఆయన కూడా మాట్లాడి ఆ ఇదండి అదండి అని చెప్పుకున్నాడు.
ఉమ్,
మేము ఎప్పటి నుంచో ఎతుకుతుంటే వీడు ఇలా దొరికాడు ఏంటా అని చెప్పి ఆ సిగ్నల్ ఆధారంగా వాడిని పట్టుకున్నారు మొన్న వాడు లైవ్లోకి రాకపోతే పట్టుకునే వాళ్ళు కాదు.
ఉమ్. పోలీసులు. ఉమ్,
పోలీసులు వెళ్ళి ఎక్కడున్నాడు, ఓ అక్కడున్నాడా, వెళ్ళి పట్టుకొని రావడం జరిగింది.
ఉమ్, ఉమ్,
ఆయన పట్టుకున్న తర్వాత ఆయన ఫోన్లో ఎనిమిది వందల మన ఎనిమిది వందల పోర్న్ వీడియోలు ఉన్నాయి.
ఉమ్. అబ్బాబాబా, ఛీ,
చాలా మంది అమ్మాయిలకి చెందినటువంటి వీడియోలు. ఆ వీడియోలను చూపించి అతను వాళ్ళని బెదిరింపులకి దిగేవాడు అని చెప్పేసి ఒక వార్త బయటకు వచ్చింది.
ఛీ, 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 ఛీ. ఉమ్,
ఇది ఎప్పుడైతే బయటకు వచ్చిందో lavanya కూడా మళ్ళీ బయటకు వచ్చి, అవునండి నాకు సంబంధించిన న్యూడ్ వీడియోలు కూడా అతని దగ్గర ఉన్నాయి, అందుకే అతనికి భయపడి నేను ఇన్ని రోజులు చెప్పలేదు, ఇప్పుడు వాడు దొరికాడు కాబట్టి చెబుతున్నా, నన్ను ట్రాప్ చేసింది అతనే, నాకు డ్రగ్స్ అలవాటు చేసింది అతనే, నన్ను బెదిరి అతను ఎక్కడ నన్ను చంపుతాడో అని బెదిరి నాకు భయం వేసి నేను ఇప్పటిదాకా ఈ విషయాలు చెప్పలేదు.
ఉమ్, ఆ, ఆ,
ఇంకో విషయం చెప్తున్నా వినండి, Raj Tarunని కూడా ఆయన చంపుతానని బెదిరించాడు, ఇది జరిగింది.
ఆ, ఉమ్,
అండ్ అతను నాకు డైరెక్ట్ ఫ్రెండ్ కాదు, పలానా ఎవడో ఆకుతోక వక్కగాడితో వీడు పరిచయం నాకు, అలా అలా మా మధ్య స్నేహం కుదిరింది, కొన్నాళ్ళు అలా సాగింది అని ఆవిడ చెప్పుకొచ్చింది.
ఉమ్, ఉమ్.
దీన్ని ఎలా చూడాలి ఇప్పుడు చెప్పండి ఒకసారి.
ఇప్పుడు అనేక మందిని బ్లాక్మెయిల్ చేసి వీడియోలు తీసి అసభ్యంగా ఉన్న పరిస్థితుల్లో వీడియోలు తీసి బెదిరించేటువంటి lavanya గారే ఆ, భయపడి బెదిరిపోయి ఆ మస్తాన్ సాయి అనే అతనికి భయపడుతోంది అంటే వినడానికే చాలా చిత్రంగా ఉంది.
అంటే నన్ను బెదిరించి నా చేత ఇవన్నీ చేయించాడు, నా వీడియోలు దగ్గర పెట్టుకొని ఇది చేయి, చేయలేదంటే నీ సంగతి చెప్తా అని చెప్పి నన్ను బెదిరించి నా చేత ఈ అక్రమ కార్యకలాపాలన్నీ చేయించాడు.
ఓహోహో, అంటే ఈవిడ గురువు ఆయన, ఈ ఆ- ఆ- ఆయన నుంచి ఈవిడ నేర్చుకుని ఇంప్లిమెంట్ చేస్తుందా ఇటువంటి కార్యక్రమాలు?
అది సరే, నిన్ను బాధితురాలుగానే చూద్దాం. ఆయన డ్రగ్స్ ఇచ్చినప్పుడు సరే నీకు అలవాటు చేశాడు, నువ్వు అలవాటు చేసుకున్న తర్వాత ఇంకా నువ్వు పది మందికి అతనితో చేతులు కలిపి చేసావుగా రాచకార్యాలన్నీ, వాటి గురించి మాట్లాడితే నా చేత చేయించాడండి, నేను అమాయకురాలిని అంటుంది.
ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు ఇక్కడ ఎవరు అమాయకులు అంటే వీళ్ళ మాటలు నమ్మి వీళ్ళ రూట్లోకి వచ్చి వీళ్ళ చేత ఆ అలవాట్లోకి బానిసలైన వాళ్ళు అమాయకులు అని చెప్పుకోవాలి మనం. అంతేకాని ఈ మస్తాన్ సాయి కానీ lavanya గారు కానీ ఎంత మాత్రము అమాయకులు మ- కాదండి. వాళ్ళు అమాయకులు కాదు, వాళ్ళు ఆ విధమైన మత్తు పదార్థాలకి అలవాటు పడినటువంటి వాళ్ళు. సో ఒకసారి ఆ విషయం ఆ విషవలయంలో వాళ్ళు చిక్కుకుపోయారు కాబట్టి దాన్నే జీవన విధానంగా మలుచుకొని ఇదేదో బాగుంది ఆ, అని చెప్పి ఆ రూట్లోనే ప్రయాణం చేస్తూ ఆ మార్గంలో అనేక మందిని బాధితులుగా మారుస్తూ వచ్చారు. అంచేత రోళ్ళెళ్ళి మధ్యలతో మొరపెట్టుకున్నట్టు ఈవిడ ఆయన వల్ల గాయ గాయపడ్డాను, ఆయన వల్ల భయపడ్డాను, ఆయన వల్ల బాధింపబడ్డాను అంటే ఎవరు నమ్ముతారండి? అంత ఈజీగా ఎవరు నమ్మరు. ఎందుకంటే ఈవిడ చేస్తున్నటువంటి కార్యక్రమాలు యాక్చువల్గా అవన్నీ ఇంతకాలము అందరూ టీవీల్లో చూపిస్తున్నారు కదా, ఆవిడ లీలా వినోదం అంతా, ఆ ఆడియోలు కానీ వీడియోలు కానీ లేదా ఆవిడ చేత బాధింపబడిన వాళ్ళు కానీ బయటకు వచ్చి ఈ రకంగా చిత్రహింసలకు గురవుతున్నాము మేము, ఇలా మేము మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు ఆవిడ, అందువల్ల మేము భయపడి బయటకు వచ్చి మాట్లాడట్లేదు, ఇంక్లూడింగ్ raj tharun కూడా నా పరువు పోతుంది, నా భవిష్యత్తు పాడవుతుంది అని భరించి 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 భరిస్తూ ఉన్నాను అని చెప్పడానికి కారణం ఏమిటి?
ఈ lavanya గారి యొక్క ప్రవర్తన అటువంటిది అని కదా వాళ్ళు డిక్లేర్ చేసి చెప్పారు.
అవును,
మరి ఈ రోజున మస్తాన్ సాయి అనేటువంటి వ్యక్తి ఎప్పుడైతే అరెస్ట్ అయ్యాడో, ఎప్పుడైతే అరెస్ట్కి ముందు రోజు ఆయన ఒక టీవీ ఛానల్లో ఆ రకంగా ఈవిడి గురించి చాలా బ్యాడ్గా చిత్రీకరించి చెప్పడం జరిగిందో, ఆ కథని తనకి అన్వయించుకొని తాను ఆ విధంగా మోసగింపబడినట్టు, తాను కూడా ఒక బాధితురాలని చెప్పడం ఉందే, అది చాలా హాస్యాస్పదంగా ఉంది, నమ్మదగిన విషయంగా అనిపించట్లేదు. మేబీ నిజం కూడా అయ్యి ఉండొచ్చు, మనకు తెలియదు కదా, నిజం అయ్యి ఉండొచ్చు.
కానీ నిజమైనా సరే ఈవిడ ఇప్పటివరకు చేసిన రాజకార్యాలన్నీ చూసిన తర్వాత ఇప్పుడు నిజం చెప్పినా నమ్మే పరిస్థితిలో లేదు.
కానీ లేరు, ఎవరు నమ్మరండి. ఎందుకంటే అతను ఏవైతే చెప్పాడో, ఆవిడ lavanya గారి చేత నేను ఇలా హింసింపబడ్డాను, ఇలా బ్లాక్ మెయిల్కి గురి అవుతున్నాను, నన్ను పది కోట్లు అడిగింది, పాతి కోట్లు అడిగింది అని చెప్పి ఆయన ముందు రోజు ఏవైతే మాటలన్నీ మాట్లాడి ఉన్నాడో అవన్నీ అటు తిరగేసి ఆ విధంగా నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అతను, అందుకు భయపడి నేను నోరు మెదపలేదు, అతను చెప్పినట్టల్లా ఆడుతూ వచ్చాను, ఆఖరికి raj tharunని కూడా చంపాలి అనేటువంటి ప్లాన్లో ఉన్నారని తెలిసి ఎక్కడ నా రాజుని చంపేస్తారో అని భయంతో రాజు మీద ఉన్న అతి ప్రేమ కొద్దీ నా భర్తని కాపాడుకోవాలని, భర్త నా భర్తని కాపాడుకోవాలని నేను అణిగిమణిగి ఆయన చెప్పినట్టల్లా చేస్తూ వచ్చాను అని చెప్పడం చాలా నమ్మదగిన విషయం మాత్రం కాదండి. ఎవరు నమ్మరు అది. ఎందుకంటే ఆవిడ పాపం అలాంటి పరిస్థితిలో ఉంది.
మరి అంతే కదా, ఇప్పటివరకు చేసిన రాజకార్యాలన్నీ చూస్తే ఇప్పుడు నిజం చెప్పినా నమ్మేటట్లేదు.
ఆవిడ ఇప్పుడు వెనకటికి ఒక సామెత ఉంది, పట్టపగలు చేయి పట్టుకు లాగితే ఎవరు నా చేయి లాగాడు అంటే నమ్మలేదట. అలాంటిది అర్ధరాత్రి అమావాస్య రోజు నన్ను చేయి పట్టుకు లాగాడు అంటే ఎవరు నమ్ముతారండి?
పిడుగుపడినప్పుడు.
అలా ఉంది ఈవిడ చందం, ఈవిడ చెప్పిన విషయము అలా ఉంది. అంచేత ఒకవేళ నిజమైనప్పటికీ కూడా ఎవ్వరు ఈ అంశాన్ని అంత తేలిగ్గా నమ్మరు. అది.
Thank you మా, thank you so much.